పడేయడం, కనడం, ఎక్కడో పారేసిపోవడం. కనడం అంటే తల్లి అనే పేరుకి, అమ్మ అనే పేరుకి మచ్చని తెచ్చే తల్లులు అనేక మంది ఉన్నారు. లోకంలో మనం చూస్తూ ఉంటాం, కన్నటువంటి బిడ్డల్ని మురికి కాలువలోనో చెత్తబుట్టల్లోనో ఆ ముళ్ళ పొదల్లోనో పడేసిపోయినటువంటి తల్లులు చాలా మంది ఉన్నారు. మరి మీరు ఇందాక అన్నారు కదా తల్లి మరవదు అని. మరి చెత్తబుట్టల్లో పసి పసికందులు ఎలా కనబడుతున్నారు? మురి కాలువలలో పసికందులు ఎలా కనబడుతున్నారు? ముళ్ళ పొదలలో పసికందులు ఎలా కనబడుతున్నారు? వాళ్ళు మరిచిపోయేటువంటి మరిచిపోయేటువంటి తల్లులు తల్లులు. కనుకనే దేవుని వాక్యం అంటుంది, స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లల్ని మరుచునా? వారైనా మరుచుదురు గాని, అమ్మా వారైనా మరుచుదురు గాని నేను నిన్ను మరువను. హల్లెలూయా, హల్లెలూయా. లోకంలో సంగతి పక్కన పెడదాం. బైబిల్ గ్రంథంలో కూడా ఇరువురు, స్త్రీ అండ్ పురుషుడు, వారి ఇరువురు భార్య భర్తలను కూడా అక్కడ ప్రస్తావించలేదండి. వేరే జాతికి వేరే మతానికి సంబంధించినటువంటి వ్యక్తులు, ఒక స్త్రీ ఒక పురుషుడు, ఈ ఇద్దరి కలయికతో ఒక బిడ్డకు జన్మనిచ్చారు. ఆ బిడ్డకు జన్మనిచ్చి ఎటు దారి వాళ్ళు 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 పారిపోయారు. అమ్మ నా వైపు చూడాలి. తల్లి అమ్మ అనే పదానికి మచ్చ తెచ్చే తల్లులు బైబిల్ గ్రంథంలో కూడా ఉన్నారు. అమ్మ అనే పదాన్ని లక్షల వేల కోట్ల పెట్టి కొనుక్కున్న కూడా ఆ పదానికి ఉన్నటువంటి కమ్మదనాన్ని ఎవరు కూడా తీసుకురాలేరు. ఒక స్వచ్ఛమైన అమ్మ మాత్రమే. బైబిల్ గ్రంథంలో కూడా వేరే జాతులకు సంబంధించినటువంటి ఒక స్త్రీ ఒక పురుషుడు కలయికతో ఒక పాపకి జన్మనిచ్చి ఆ రక్తపు మడుగుల్లో కొట్టిమిట్టాడబడుతున్నటువంటి ఆ పసికందును ఆ ముళ్ళ పొదల్లో పడేసి వెళ్ళిపోయారండి. ఆ ముళ్ళ పొదల్లో పడేసి వెళ్ళిపోతే ఆ రక్తపు మడుగుల్లో కొట్టి మిట్టాడబడుతున్నటువంటి ఆ పసికందు ఏడుస్తుంది ఏడుస్తుంది. అయ్యో, ముళ్ళ పొదల్లో పడేయడానికి నాకు జన్మనిచ్చింది. అమ్మా వింటున్నారా? ముళ్ళ పొదల్లో పడేయడానికి నాకు జన్మనిచ్చింది. అసలు నన్ను ఎవరు కనమన్నారు? అసలు ఎవరు నాకు జన్మనివ్వమన్నారు? నేను అడిగానా? ఇరువురు కలిసి ఇరువురు కలిసి నాకు జన్మనిచ్చి ఇదే రక్తపు మడుగుల్లో బొడ్డు కూడా కత్తిరించబడలేదు, ఇదే రక్తపు మడుగుల్లో నన్ను ముళ్ళ పొదలు విసేసి పడేసి వెళ్ళిపోయారు అని ఆ పసికందు ఆ రక్తపు మడుగుల్లో కొట్టి మిటాడబడుతుంటే అక్కడ ఆ పసికందుని తల్లి మరిచిపోయి వెళ్ళిపోయింది. మర్చిపోయి కాదండి, విడిచిపెట్టి వెళ్ళిపోయింది. ఆ రక్త